పాప విమోచకుడు, మోక్ష ప్రదాత అయినటువంటి యేసుక్రీస్తుల వారి ప్రశస్తమైనటువంటి నామములో ఈ ఉదయకాలం షార్ట్ వీడియో చూస్తున్న మీకు అందరికీ శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. మత్తయి సువార్త 11వ అధ్యాయము 20 మరియు 21 వచనాలు నేను చదువుతూ ఉన్నాను. పిమ్మట ఏ ఏ పట్టణములలో ఆయన విస్తారమైన అద్భుతములు చేసెనో ఆ పట్టణముల వారు మారు మనసు పొందకపోవటం వలన ఆయన వారిని ఇట్లు గద్దింపసాగెను. అయ్యో కొరోజీనా, అయ్యో బేత్సైదా, మీ మధ్యను చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములలో చేయబడిన ఎడల ఆ పట్టణముల వారు పూర్వమే గోనెపట్ట కట్టుకొని బూడిద వేసుకొని మారు మనస్సు పొంది ఉందురు. ప్రియా సహోదరి సహోదరులారా, ఆనాడు యేసుక్రీస్తుల వారు ఆయన ఒక పాద సంచారిగా అనేక ప్రాంతాలను ఆయన దర్శిస్తూ అనేక ప్రాంతాలకు పరలోక సంబంధమైనటువంటి విషయాలను ఆయన బోధిస్తూ వచ్చాడు. ఆయన రెండు ప్రాంతాలను ఇక్కడ మనకు చూపిస్తున్నాడు, కొరాజీనా, బేత్సైదా. అక్కడ అనేక అద్భుతములు ఆయన జరిగించినాడు. కానీ అక్కడి ప్రజలు మారు మనసు పొందలేదని ఆయన వాపోయినాడు. అందుకనే ఆయన ఏమంటున్నాడంటే, తూరు సీదోను పట్టణంలో కనుక ఈ అద్భుతాలు జరిగితే ఆ పట్టణాల వారు పూర్వమే గోనెపట్ట కట్టుకొని బూడిదే వేసుకొని మారు మనసు పొందేవారు అంటున్నాడు. ఈరోజు నీవు నివసిస్తున్నటువంటి ప్రాంతంలో అనేక అద్భుతాశ్చర్య కార్యములు దేవుడు తన సేవకుల ద్వారా, తన బిడల ద్వారా జరిగిస్తూ ఉన్నాడు. అయితే నీవు మారు మనసు అనుభవంలోనికి వచ్చావా? అన్ని విషయాలలో మనం మారు మనసు పొందితేనే ఆ మోక్ష ప్రాప్తి లేక పరలోక ప్రాప్తి అనేది మనకు లభిస్తుందని మనం గమనించవలసిన వారమై ఉంటున్నాం. ఇంకా నీవు మారు మనసు పొందని జీవితంలో ఉంటే ప్రియ సోదరి సోదరుడా, ఈరోజే మారు మనసు పొంది పరలోక రాజ్యానికి అర్హుడవు కావాలనని క్రీస్తు పేరిట మీకు మనవి చేయుచున్నాను. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు దయచేయును.